నాకు అనిపిస్తుంది క్రాప్ అది చూసి మొత్తం ఈ డాబా ఒక లైన్ లైన్ అంతా డ్రాగన్ మొక్కలు పెట్టేసి ఫ్రూట్స్ మనం అమ్మడానికి రెడీ చేయొచ్చేమో అంత హ్యాపీనెస్ అనిపించింది నాకు నిజంగా ఈల్డ్ చూసి.
అవునమ్మా, నిజంగానే మనం ఒకసారి
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో ఏంటిదే కనుక, నిజంగా అసలు డ్రాగన్ మొక్కలను పెంచుకుంటే గార్డెన్లో కనుకండి ఎంత బాగా ఈల్డ్ తీస్తామంటే సక్సెస్ఫుల్గా వస్తాయి. ఆ ఫస్ట్లో అయితే నిజంగా చాలానే ఈల్డ్ తీసాను. ఇప్పుడైతే అసలు మామూలుగా రాలేదన్నమాట. అసలు చాలా హ్యాపీగా ఉంది. నా హ్యాపీనెస్ మీతో ఎప్పుడు షేర్ చేసుకుంటూ ఉంటాను కదా. harvest చేయకముందే ఒకసారి మీకు plants వాటి యొక్క ఫ్రూట్స్ గురించి చూపిందామని చెప్పేసి ఈరోజు అయితే వీడియో అయితే తీస్తున్నాను. నిజంగా ఎంత బాగా వచ్చినాయి అంటే అండి, మనం మొక్కలు నేను నీలం డ్రమ్లో పెట్టిన తర్వాత కూడా ఈ ఇయర్ వచ్చేసరికి చాలా బాగా వచ్చినాయి అన్నమాట కాయలు అయితేనే. అందరూ ఇంకా నిజంగా మీరు నమ్మరు, రోడ్ సైడ్ ఉండడం వల్లనే ఈ ప్లాంట్ అది ఆ రోడ్డు మీద కనబడుతుందన్నమాట. అందరూ స్టెమ్లు అడగడమే ఇప్పుడు ఈ టైంలోని, పూత మీద ఉంది కదండి తర్వాత ఇస్తాను అని చెప్పేసి అంటున్నాను. కానీ బుర్ర తిప్పుకోకుండా అయితే వెళ్ళట్లేదు అనమాట. అంత అందంగా కాసేసినాయి. అసలు కాయలంటే మామూలుగా రాలేదు, బేవచ్చన్నమాట. ఫస్ట్ టైం అన్నమాట ఇంత harvest. అంటే ఇయర్ ఇయర్కి క్రాప్ అనేది పెరుగుతుందండి. డ్రాగన్ స్టెమ్స్ ఎక్కువ పెరిగే కొద్దీ ఈల్డ్ కూడా చాలా బాగా పెరుగుతుంది. అంటే మనం ఇప్పుడు ఈ పెట్టిన తర్వాత మొక్కలకి మంచిగా పాకడానికి మంచిగా చూసుకుని వాటికి ఇవ్వాల్సిన పోషకాలు ఇచ్చుకున్నాం అనుకోండి, ఇంకా ఈల్డ్ అయితే ఎంత బాగా వస్తుందో. హారిక అడిగేసింది ఆల్రెడీ, అది ముందే చెప్పేసింది అనమాట. తన ఫ్రెండ్స్కి తను పట్టుకెళ్తుందంట, తను కొంచెమని చెప్పింది. అలా తెలుసున్న వాళ్ళు తెలియని వాళ్ళు అలా అడుగుతూనే ఉన్నారన్నమాట. నేనైతే ఇస్తానులేండి అని చెప్పేసి చెప్పాను. నాకు ఎంత హ్యాపీగా అనిపిస్తుందంటే, మనం పెంచుకునేటప్పుడు నేను ముందు కూడా తీసాను మీకు పిందులు ఉన్నప్పుడు, ఇలా ఉంది ప్లాంటు, ఇలా ఉంది పొజిషన్, దానికి ఏదైనా ఇవ్వాలి, అంత ఈల్డ్ రావాలంటే దానికి కొంచెం బలం అనేది ఉండాలండి ఖచ్చితంగానే. నేనైతే ఇచ్చిన పోషకాలు మీకు ఆల్రెడీ చూపించాను కదా వీడియో, ఎవరైనా చూడకపోతే ఒక్కసారి చూడండి.
టబ్బు
అదిగోండి నీలం టబ్ మాట, ఇదిగోండి ఇక్కడ ఉంది కదా, ఇది నీలం టబ్బు. ఇందులో పెట్టిన మొక్కే బాగా కాస్తుందన్నమాట. అవతల పక్కన పెట్టిన ప్లాంట్ ఏంటంటే అదేంటంటే వైట్ది మాట. అది ఇంకా క్రాప్ రాలేదు, చూస్తున్నాను అది ఎప్పుడు వస్తుందని. అది విత్తనం ద్వారా వచ్చిన మొక్క మాట. ఇదేమో స్టెమ్ ద్వారా. ఏదైనా రెడ్ కలర్ అనేది మన దేశంలో ఏమో తెలియదు కానీ ఈల్డ్ మటుకు సక్సెస్ఫుల్గా వస్తుంది. కొంచెం స్వీట్నెస్ ఎక్కువ ఉంటుందండి. మా ప్లాంట్ అయితే తీపి ఉంటుంది కాయ ఒక టేస్ట్. దీంట్లో కూడా డ్రాగన్ ఫ్రూట్స్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఆ రకంలో ఇది ఒక రకం మాట. ఇప్పుడు ఇవైతే మటుకి మందులు వేసి పెంచం కాబట్టి మంచి స్వీట్గా మంచి హెల్దీ ఫుడ్ అని చెప్పొచ్చు. ఆ ఫ్రూట్ కూడా హెల్దీ ఫ్రూట్ కూడాని హ్యాపీగా తినొచ్చు, దీని అయితే ఎంజాయ్ చేయొచ్చు. నిజంగా ఒక్కటి కాదు, రెండు కాదు, 10 కాదు, 20 కాదు, ఎన్ని కాయలు వచ్చినాయి అంటే అన్ని కాయలు వచ్చినాయి. మీకు చూపిస్తాను. ఇంకా ఆ ప్లాంట్ దగ్గర కూడా వెళ్దాం. ఇదైతే పిల్లలు నాటిన మొక్క కదా, ఇది బాగానే వచ్చినాయి ఈసారి కాయలు. ఆ ప్లాంట్ కూడా చూపిస్తాను.
ఇంకా పిందులు కూడా ఉన్నాయి, వస్తున్నాయి. ఉందా?
వస్తున్నాయి, ఇంకా పిందులు వస్తాయి, ఇంకా కాస్తానే ఉంటుందండి మనకి. ఒకసారి ఇప్పుడు ఈ ఏప్రిల్ నుంచి స్టార్ట్ అవుతుంది, లేదా మే నెల నుంచి స్టార్ట్ అవుతుంది, ఇంకా డిసెంబర్ లాస్ట్ దాకా కూడా కాస్తానే ఉంటుంది. జనవరి నుంచి ఆగిపోతుంది అన్నమాట. జనవరి, ఫిబ్రవరి, మార్చి అక్కడి నుంచి మళ్ళీ దానికి రెస్ట్ తీసుకుంటుంది. అప్పుడు మనం ఆ టైంలో మంచి పోషకాలు ఇచ్చామనుకోండి, కాయలు కాసేసిన తర్వాత మనం కాసేసింది కదా అని వదిలేకుండా మంచి పోషకాలు ఇస్తే నెక్స్ట్ టైం ఇంకా బాగా ఈల్డ్ పెరుగుతుంది.
ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ కాయలు చూపించాను కదా, ఇది సెకండ్ టైమో థర్డ్ టైమో నేను క్రాప్ harvest థర్డ్ టైం ఏమో.
సెకండ్ క్రాప్ అనుకుంటాను. ఫస్ట్ అయితే తక్కువ ఒక కాయ 2 కాయలు వచ్చినాయి.
తర్వాత 10, 15 వచ్చినాయి.
ఆ తర్వాత ఎక్కువ వచ్చినాయి. ఇప్పుడు బాగా వచ్చింది మళ్ళీ.
ఇప్పుడు మళ్ళీ ఇవి నడండి, మీకు ఇంకోటి చూపిస్తాను నేను. ఆ ప్లాంట్ దగ్గర కూడా వెళ్ళిపోదాం. చూసారు కదండి, అక్కడ ప్లాంట్ చూపించేస్తాను కదా, పిల్లలు నాటిన మొక్కలు. నాకు అనిపిస్తుంది క్రాప్ అది చూసి మొత్తం ఈ డాబా ఒక లైన్ లైన్ అంతా డ్రాగన్ మొక్కలు పెట్టేసి ఫ్రూట్స్ మనం నిజంగా చెప్తే నమ్మరు, అవి అమ్మడానికి రెడీ చేయొచ్చేమో అంత హ్యాపీనెస్ అనిపించింది నాకు నిజంగా ఈల్డ్ చూసి.
అవునమ్మా, నిజంగానే మనం ఒక సైడ్ అంతా పెట్టేసామంటే 200 300 వచ్చేస్తాయి ఫ్రూట్స్.
ఈ లైన్ అంతా పెట్టేసుకుంటే గంపలు గంపలు కోసేసుకోవచ్చండి ఫ్రూట్స్ అయితేని. ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ మీకు కనపడుతున్న ఈ 4-5 ఫ్రూట్సే కనపడుతున్నాయి కదా, గోడవతలు ఉన్నాయండి ఫ్రూట్స్. వామ్మో! ఇంకా అసలు రోడ్డు మీద వెళ్ళే వాళ్ళందరూ చూడమే మంచి గ్రీన్లో మంచి పింక్ కలర్ ఫ్రూట్స్ తోటి భలే అనిపిస్తుంది. ఈ ఇయర్ వచ్చేసరికి ఇంకా మరీ ఎక్కువ ఈల్డ్ వచ్చిందన్నమాట. ఇంకా అసలు చెప్పాలంటే ఒక పక్కన ఈల్డ్ ఉంది, harvest చేద్దాం అనుకుంటున్నాను. మీరు కూడా చూడండి, harvest చేసేటప్పుడు మంచి ఇంట్రెస్టింగ్గానే అనిపిస్తుంది. ఇక్కడ చూడండి మళ్ళీ బడ్స్ ఎలా వచ్చేసినాయో చక్కగా, మళ్ళీ మనకి అంటే మొగ్గలు మళ్ళీ స్టార్ట్ అయిపోయినాయి అన్నమాట. ఓ పక్కన కాయలు ఓ పక్కన ఉన్నాయి, మళ్ళీ ఇంకో పక్కన పూత స్టార్ట్ అయిపోయింది అన్నమాట అండి. ఇదిగోండి ఇక్కడ ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఈ ఈల్డ్ తీసేసుకున్న తర్వాత కూడా మనం ఈ మొక్కను వదిలేయకుండా మళ్ళీ ఏయోటి, ఇదిగోండి నేను ఇక్కడ చూడండి కిచెన్ వేస్టేజ్ ఇచ్చాను అనమాట.
ఇక్కడ
అంటే అంటుపళ్ళు, మాగిపోయిన అంటుపళ్ళు, కొంచెం పోయిన వంకాయలని, అలా ఏదో ఒకటి చెత్త, దాని కిచెన్ వేస్టేజ్ చెత్త అన్నమాట అండి. అది కూడా నేను డైరెక్ట్గానే వేసేస్తున్నాను, కంపోస్ట్ చేసి కంపోస్ట్ ఏమీ వేయట్లేదు, అలా పైన ఉంచేస్తున్నాను కాబట్టి ఎండిపోయి కొంచెం మన వాటర్ పట్టినప్పుడు తడిసి. దీన్ని నేను నీలం డ్రమ్ములో పెట్టానండి ఈ మొక్కనైతే. దీని మొదలు ఒకటే మొక్క మాట. ఈ మొక్కలు కూడా పెట్టాను, ఈ యువతల బ్లాక్ టబ్లో పెట్టాను, అవి ఇంకా ఈల్డ్ రాలేదని అనుకుంటున్నాను. ఈ మెయిన్ మొక్క అయితే మటుకి చాలా బాగా క్రాప్ వచ్చేసింది, బ్లూ కలర్. అంటే ఇయర్ ఇయర్ పెరిగే కొద్దీ ఈల్డ్ పెరిగిపోతుంది. లాస్ట్ ఇయర్ ఒక 25 కాయలు కోసుంటానేమో ఒకేసారి, అలా 2 టైమ్స్ కోసినట్టున్నాను. అలాగా మళ్ళీ మధ్య మధ్యలో కోసినవి కాకుండా ఇప్పుడు ఈ ఇయర్ ఏంటంటే మూడో క్రాప్ మాట, ఇంకా బీభత్సంగా వచ్చినాయండి నిజంగానే. ఇంకా ఎదగాలన్నమాట, ఇంకొంచెం ఎదిగినాయి అనుకోండి, ఫ్రూట్ సైజ్ పెరిగిందనుకోండి ఇంకా మంచిగా ఉంటుంది. అదే ఇంకా కొంచెం పెద్ద కంటైనర్లో ఇంకా పెట్టుకుంటే కనుక ఇంకా బాగుంటుంది. ప్రస్తుతానికేమో ఇంకా దీన్ని రీపాటింగ్ చేయడం అయితే మటుకి ఇంకా మా తరం కాదని అనుకుంటున్నాను నేను. దీని రూట్స్ కూడా పై పైనే ఉంటాయండి ఎక్కువ శాతం, మరీ లోపల కంటే ఏముండవు, పై పైన కూడా ఉంటాయి డ్రాగన్ మొక్కకు రూట్స్ కొంచెం. అవి చక్కగా మన పోషకాలు ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇదిగోండి నేను మొత్తం డ్రమ్ నిండిపోయింది. ఇంకా ఇచ్చిన వేస్టేజ్ అంటే కంపోస్ట్ కానివ్వండి, వర్మి కంపోస్ట్ కానివ్వండి, కిచెన్ వేస్టేజ్ కానివ్వండి, ఏదైనా సరే ఇంక ఈ టైంలో మనం బలానికి ఇచ్చామంటే కనుక అది కాసే టైం కాబట్టి ఈల్డ్ బాగా వస్తుంది అన్నమాట. ఈ స్టెమ్ని బట్టి చెప్పచ్చు మొక్క స్ట్రాంగ్గా ఉందా లేదా అని. ఒక్కొక్క మొక్క సన్నంగా ఉంటాయి అంటే వాటికి బలం సరిపోలేనట్టు మాట అండి. ఇదిగోండి ఇప్పుడు ఇది ఉందనుకోండి స్టెమ్ కొత్తది, ఇది సన్నంగా ఉంది.
ఇది కొత్త స్టెమ్స్.
అదే ఇవి చూడండి ఇప్పుడు ఇవి చూడండి ఎంత లావు ఉన్నాయో, ఇది చూడండి ఎంత లావు ఉన్నాయో. అలా లావుగా ఉన్న కొమ్మలు ఉంటే కనుక ఈల్డ్ బాగా వస్తుందండి, కాయలు కూడా బాగా కాస్తాయి అన్నమాట. ఒకవేళ మీకు పూత రావట్లేదంటే కనుక ఈ చివర్లన కొంచెం పించ్ చేయండి, అంటే కట్ చేయండి. కట్ చేశారనుకోండి పూత బాగా వస్తుంది అన్నమాట. మీకు ఈ ఇయర్ అయితే మటుకి నేనైతే అసలు harvest ఇప్పుడు మామూలుగా ఉండదు, నెక్స్ట్ harvest వస్తూ ఉంటుంది, వెయిట్ చేయండి. నాకు కూడా చాలా ఎక్సైట్మెంట్గా ఉంది అసలు ఎంత బాగా వచ్చినాయా కాయలు అని చెప్పేసి. గంపలు గంపలు కొయ్యాలన్నంత కాన్సెప్ట్, అంటే ఈ కాయలు చూసిన వెంటనే అనిపిస్తుంది నాకు గంపలు గంపలు కొయ్యాలంటే ఈ పొడుగు నుంచి ఈ పొడుగు పెట్టేసుకోవాలి, ఇంకా ఏక కాయలు కోస్తానే ఉంటామేమో అనిపించింది నాకైతేని. అయితే ఈ ప్లాంట్ అయితే దీని దగ్గర నుంచి ఎంతమంది పట్టుకెళ్ళారో plants అండి, నేను కూడా చాలా మందికి ఇచ్చాను. ఇప్పుడు అందరికీ ఈల్డ్ బాగా వస్తుంది. ఇవి ఇంట్లోనే ఇలా బాగా పెరుగుతాయండి. పెస్ట్లు కానీ పెద్ద నాకేం అనిపించదు. ఎప్పుడైనా బాగా ఎండ ఎక్కువ ఉంటే స్టెమ్స్ ఎండిపోవడం, లేదంటే కొంచెం వాటర్ ఎక్కువైపోయినా కుళ్ళిపోయినట్టు అయిపోవడం అలా అవుతుంది. దీనికి నీరు వెళ్ళిపోవాలి, నిలబడకూడదు. అలాగే మొక్క కూడా కొంచెం స్ట్రాంగ్గా ఉండాలంటే ఏమిటి పోషకాలు ఇచ్చుకోవాలి. కొంచెం పొడిగా ఉంటే బెస్ట్ అన్నమాట. అంటే రోజు ఇచ్చి రోజు ఇచ్చుకోండి, లేదంటే మీ కుండీని బట్టి రోజు ఇచ్చుకున్నా పర్వాలేదు. ఇచ్చిన నీళ్ళు ఇచ్చినట్టు వెళ్ళిపోతుంది, నిలబట్టలేదంటే డైలీ నీళ్ళు ఇచ్చుకోండి సరిపోతుంది. కానీ మొక్క మటుకి ఎంత బాగా పెరిగితే అంత బాగా ఈల్డ్ వస్తుందండి. ఇప్పుడు క్రాప్ చూసారా ఇప్పుడు ఎంత బాగా వచ్చేసిందో. ఇలా మీరు కూడా harvest చేసుకోవాలనుకుంటే కనుక ఈ ప్లాంట్ వచ్చి 6 years అయిపోయింది నా దగ్గరికి వచ్చి. కాండమే చాలా లావు ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి దీని కాండం ఒక చూసారా, మెయిన్ రూట్ మాట ఎంత లావు ఉందో, మ్యాన్ స్టెమ్.
మెయిన్ రూట్ అది, మెయిన్ స్టెమ్, మదర్ స్టెమ్.
ఇదిగోండి ఇవి ఈ మాట, ఇదొకటి అదొకటి, అంటే ఒకటే కాండం, దానికి స్టెమ్స్ వచ్చినాయి, ఇంకా అవే ఇంకా లావుగా అయిపోయినాయి అన్నమాట. మనం తప్పకుండా ఇది పెంచుకోవచ్చు. ముళ్ళులు కొంచెం దీనికి ముళ్ళులు ఎక్కువ ఉంటాయి, వైట్ దానికన్నా రెడ్ దానికి ముళ్ళులు బాగుంటాయి. పిల్లలు అది ఉన్న వాళ్ళు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. అలాగే ఫ్రూటు ఈ రంగులోకి వచ్చేసేటప్పటికి మనం harvest చేసేసుకోవాలండి. పింక్ కలర్లోకి వచ్చేసరికి లేట్ చేస్తే చీమలు తినేస్తున్నాయి, ఆ స్వీట్నెస్ చేరిపోతున్నాయి.
అవును, కొంచెం లేట్ చేయకూడదు, లేట్ చేస్తుంటే చెమ్మలు తినేస్తున్నాయి.
అలాగే మీరు ఇంకా మనకి ఫ్రూట్ బోరన్ అంటే ఏమీ పెద్ద రాదు, కానీ దీనికి పగులు కింద అది వచ్చి ఫ్రూట్ కొంచెం ఇబ్బంది పడుతున్నారు అనుకోండి. ఒకవేళ మీ సైడ్ ఏదైనా ప్లాంట్ కొంచెం ఇలా తెచ్చుకున్నప్పుడు ఫ్రూట్ ఏమైనా ఇలా పగిలిపోతున్నట్టు కానీ పగులు కింద అది ఉందనుకోండి, బోరన్ అంటే బోరన్ లోపం వల్ల కూడా రావచ్చు మాట అది. అప్పుడు మీరు ఏం చేస్తారంటే తెల్ల జిల్లేడు మొక్కలు ఉంటాయి కదా, తెల్ల జిల్లేడు మొక్కలు అవి కొంచెం జాగ్రత్తగా బయట పర్పుల్ కలర్ అయినా పర్వాలేదు, మామూలు వైట్ అయినా పర్వాలేదు. ఆ తెల్ల జిల్లేడు మొక్కలు మటుకి చిన్న చిన్న మొక్కల కింద కట్ చేసి జాగ్రత్తగా పాలు కంటికి పడకుండా కొంచెం జాగ్రత్తగా అవి కట్ చేసి అవి మొక్క మొదల్లో ప్రతి కుండీలో వేసుకున్నాం అనుకోండి, బోరాన్ సమస్య కూడా తగ్గుతుంది అన్నమాట.
నీకు ఇంట్రెస్ట్.
మీరు ఏ ఫ్రూట్ అయినా కొంచెం పగులు పగులు కింద బీట బీటల కింద, ఇప్పుడు నాకు సీతాఫలాలు అన్నీ పగులు వచ్చేసినాయి, అవన్నిటికీ కొంచెం ప్లాంట్ పాత ప్లాంట్లు అయినాయి కాబట్టి వాటికి శక్తి తగ్గుతుంది. ఇప్పుడు నేను కూడా ఏం చేయాలంటే తెల్ల జిల్లేడు మొక్కలు కానీ పర్పుల్ కలర్లో ఏ జిల్లేడు మొక్కలు ఉన్నా తెచ్చి కట్ చేసి చిన్న చిన్న మొక్కల కింద మొదల్లో వేసుకోవాలన్నమాట, ముక్కల కింద కట్ చేసి. అప్పుడు మనకి ఫ్రూట్ బోరన్ కూడా రాకుండా ప్లాంట్కి మంచిగా బలాన్ని అయితే వస్తుంది అన్నమాట. మనం ఆర్గానిక్ వైపు వెళ్తున్నాం కాబట్టి మామూలుగా న్యాచురల్గా కిచెన్ వేస్టేజ్ ఇలాగా తెల్ల జిల్లేడాకులు మొక్కలు అలాంటి కొమ్మలు అవి మొదలు అవి వేసుకుంటే అది కంపోస్ట్ అయ్యి మొక్కకి బలాన్ని అయితే అందిస్తుందండి. ఇంకా నాకు తెలిసిన పాయింట్స్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఈల్డ్ రావట్లేదు అనుకుంటే కనుక ఈ స్టార్టింగ్ కొంచెం పించేయండి, కట్ చేస్తే మీకు మళ్ళీ పూత అనేది వస్తుంది. బోన్ మీల్ ఇచ్చుకోవచ్చు. నేను ఈ ఇయర్ అయితే మొక్కకు బోన్ మీల్ కూడా ఇవ్వలేదు, అయినా ప్లాంట్ బాగానే
కానీ మనం స్టార్టింగ్ నుంచి చూపించాం కదా ఈ మొక్కని. ఈసారి పువ్వులు ఉన్నప్పటి నుంచి ఆల్మోస్ట్ కొంచెం చిన్న పిందులు ఉన్నప్పటి నుంచి పచ్చిగా ఉన్నప్పటి నుంచి ఈసారి మాత్రం అంతా చూపించాం క్లియర్గా, మొత్తం
ఈసారి చూపించాను, క్లియర్గా తెలుస్తుంది. ఇది కూడా ఇప్పుడు కిచెన్ వేస్టేజ్ కూడా వేసాను. అలా పైన వేసేస్తే కంపోస్ట్ అయిపోద్ది, కొంచెం శక్తి వస్తుంది అన్నమాట ప్లాంట్కి కూడా. ఈ ఈల్డ్ అయిపోయిన తర్వాత మళ్ళీ వదిలేయకుండా కొంచెం ఎంతో కొంత బలం ఇచ్చామనుకోండి, అది కొంచెం తట్టుకుంటుంది అన్నమాట. బలం వచ్చింది కొద్దీ మొక్క తట్టుకుంటుంది, లేదంటే వీక్ అయిపోతుంది అన్నమాట. అది కూడా మనం గమనించుకుని కోసేసిన తర్వాత కొంచెం పోషకాలు ఏ లిక్విడ్ రూపంలో ఇచ్చుకున్నా పర్వాలేదు, లేదంటే వర్మి కంపోస్ట్, కిచెన్ వేస్టేజ్ ఏదో ఒకటి మీరు కౌ మాన్యూర్ ఇచ్చుకోండి.
ఈ కోసేసిన తర్వాత ఇవి పెరుగుతాయి కదమ్మా,
అయినా మనం ఇచ్చే అంటే పోషకాలను బట్టి అవి పెరిగిపోతూనే ఉంటాయి. కోసిన తర్వాత కొంచెం పెద్దగా పెరుగుతాయి అన్నమాట, క్వాంటిటీ పెరుగుతుంది.
ఫాస్ట్గా పెరుగుతాయి.
అంటే ఓ 250 గ్రాములు రావడం ఫ్రూటు, లేదంటే 150 గ్రాములు అలా వస్తాయన్నమాట. లేదంటే 50 గ్రాములు కూడా వచ్చినవి కూడా ఉన్నాయి ఓ టైంలో మనం harvest చేసినప్పుడు కూడా.
అప్పుడు బాగా ఎక్కువ వచ్చేసినాయి కాయలు, విపరీతంగా వచ్చేసినాయి.
ఎక్కువ వచ్చేసినప్పుడు కొంచెం తగ్గుతుంది, ఎందుకంటే కుండీలో పెంచుతున్నాం కదండి అందుకు.
సైజు
మీరు మట్టి దీన్ని సరైన పందిరేసుకుని నేల మీద పెంచినా కూడా బాగా వస్తుంది ఈల్డ్. నాకు తెలిసిన పాయింట్స్ అన్నీ చెప్పాను. ఇంకా harvest అయితే రెడీగా ఉండండి. నేను కూడా ఒక తట్లాంటిది చిన్నది తెచ్చుకుని దాన్ని నిండా కోసుకోవాలన్నమాట. ఇంకా అదే అనిపిస్తుంది,
కోసేటప్పుడు ఉంటుంది టాస్క్,
టాస్క్ అప్పుడు ఉంటుంది మనకి.
ఆ చివరని అన్నీ లాగాలంటే.
నేను కూడా ఇక్కడ కూడా పెట్టేద్దాం అనుకుంటున్నాను, చూద్దామండి. ఎందుకో ఇంకా స్టంప్స్ ఇంకా పెంచితే మొక్క బాగుంటుంది అనిపిస్తుంది. ఇంకా గార్డెన్ కూడా చక్కబెట్టుకోవాల్సినవి కూడా చాలానే ఉంటున్నాయి. పని కూడా ఎక్కువే ఉంటుంది. గార్డెన్ స్టార్ట్ చేయడం అయితే అంత ఈజీ ఏమీ కాదు. మామూలుగా కూరగాయల మొక్కలు లేదంటే మామూలుగా పాదు మొక్కలు పెట్టుకున్నంత వరకు బాగానే ఉంటుంది. ఫ్రూట్స్ మొక్కలకి వెళ్ళామంటే మన డాబా ఎంత పెద్దదైనా చిన్నదైనా సరిపోదన్నమాట. ఇంకా మార్చాలి, ఇంకా పాదులు, బీరపాదులు, ఆనపకాయ పాదులు, వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇంకా అన్నీ పెట్టుకోవచ్చు చక్కగానే. టర్నిప్ కానీ లేదంటే ముల్లంగి ఇలాంటివి అన్నీ కూడా మొక్కలు అన్నీ కూడా వేసుకోండి. ఇంకా బయట మనకు అమ్ముతారు కదా నారదిని, పూల మొక్కలు ఇంట్రెస్ట్ ఉంటే పూల మొక్కలు వేసుకోవచ్చు. ఈ వర్షాకాలం అంతా బాగానే గ్రోత్ అవుతాయి plants అన్నీ. నాకు తెలిసిన పాయింట్స్ తోటి ఫస్ట్ నుంచి మొక్కల కేరింగ్ గురించి, డ్రాగన్ మొక్క గురించి చెప్తానే ఉన్నాను. ఈల్డ్ కూడా నేను సక్సెస్ఫుల్గానే తీసుకుంటున్నాను. నాకైతే సంతృప్తిగా ఉంది, హ్యాపీగా ఉంది. మీరు కూడా తెచ్చి పెట్టుకుంటే కనుక పెంచండి. చాలామంది స్టంప్స్ రావట్లేదని నాకు తెలిసిన వాళ్ళు ఇలాగ అంటూ ఉంటారు, గ్రోత్ సరిగ్గా లేదు అని. మీరు ఏం చేస్తారంటే కొంచెం పోషకాలు ఎక్కువ ఇవ్వండి. దీనికి కౌ మాన్యూర్ ఎక్కువ ఇచ్చారనుకోండి స్టెమ్స్ బాగా పెరుగుతాయి అన్నమాట. ఎందుకంటే అందులో నైట్రోజన్ ఎక్కువ ఉంటుంది కదా, మొక్క బాగా పెరుగుతుంది. కొంచెం ఇసుక కూడా కలుపుకొని కొంచెం గుల్లగా ఉండేటట్టు చూసుకోండి. వేసిన నీళ్ళు దిగిపోయేటట్టుగా ఉంటే మనకి మొక్క కుళ్ళిపోవడం కానీ అలా వేరు కుళ్ళు అటువంటివి ఏమీ రావన్నమాట. ఇప్పుడు నా ప్లాంట్ అయితే హెల్తీగానే ఉంది. 5 years అయిపోయింది, నేను ఇది మార్చలేదు. మార్చకుండా కూడా బాగానే ఈల్డ్ తీసుకుంటున్నాను అనమాట. దాన్ని బట్టి చూడండి, మన పోషకాలు ఇస్తూ ఉంటే 5 సంవత్సరాలైనా మార్చక్కర్లేదు అనమాట. ఇదండి ఈ రోజు అయితే నేను డ్రాగన్ మొక్క గురించి, దానికి వచ్చిన ఒక ఫ్రూట్స్ గురించి మీతో చెప్పాను కదా. harvest అయితే నెక్స్ట్ వస్తుంది.
వేచి ఉండండి, నేను కూడా వెయిట్ చేస్తున్నాను harvest చేయడానికి. కానీ కోయడమే పెద్ద టాస్క్, నాకు అది భయం వేస్తుంది. దాన్ని చూసి కింద నుంచి చూస్తున్నాను, కింద ఉంటాం కదా మేము, పైకి చక్కగా అందంగా అంటున్నాయి, అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. కోయడం ఎలారా బాబు అనిపిస్తుంది, చూడాలి. మరి ఇలా పెట్టకపోతే కానీ నాకు సెట్ అవ్వదండి మాకు మా గార్డెన్లో. అంటే స్తంభాలు ఉన్నా కానీ అంత హైట్ ఇవి పెరగలేదు నాకు. ఇవి ఉన్నాయి కదండి స్టంప్స్, ఇది పొట్టిగా చిన్న చిన్నగా పొడుగ్గా ఓ మాదిరిగా వస్తాయి. కొన్ని కొన్ని బాగా పొడుగు వస్తాయి కదా, ఇది అలా పెరగలేదు. ఇంకా చూడాలి, ఇంకా దాన్ని అయితే నేను కదిపేంత సీన్ అయితే లేదు నాకు. కాబట్టి అలాగే ఏదో తంటాలు పడుతూ harvest అయితే చేస్తాను. ఈ నెక్స్ట్ harvest కోసం ఎదురు చూస్తుండండి. అలాగే బ్రహ్మకమలం కూడా విడిచిందన్నమాట, ఒక ఫ్లవర్ అయితే వచ్చింది. కానీ షార్ట్ ఒకటే తీసాను కానీ వీడియో తీయలేకపోయాను, వర్షాలు అన్నమాట. ఇంకా టైంలో పైకి వెళ్ళడం చీకట్లో అది కుదరలేదు. మళ్ళీ ఇంకోసారి ఎప్పుడైనా పూసినప్పుడు చూపిస్తాను. వీడియో నచ్చితే కనుక ఇది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.